కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలోని శివాలయాలు కార్తీక మాస మొదటి సోమవారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులు శివనామస్మరణతో ఆలయాలు మారుమోగుతున్నాయి. జమ్మలమడుగులోని పురాతన ఆలయ భీమలింగేశ్వర స్వామి ఆలయంలోని అర్చకులు నాగఫణీంద్ర శాస్త్రి ఆధ్వర్యంలో శివునికి పంచామృత అభిషేకాలు, రుద్రాభిషేకాల పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఆలయాలకు చేరుకుని దీపాలు వెలిగించి శివయ్యను దర్శించుకున్నారు. ఈ మాసంలో చేసే శివారాధనకు విశేష పుణ్యం లభిస్తుందని, శివాభిషేకం అన్ని దోషాలను పోగొట్టి సకల శుభాలను కలిగిస్తుందని తెలిపారు.
సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, భగవాయ నమః. భీమలింగేశ్వర స్వామి దేవస్థానము, కుండావారి వీధి, జమ్మలమడుగు. ఈ యొక్క కార్తీక మాసమును పురస్కరించుకొని మన భీమలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతినిత్యము కూడా స్వామివారికి ప్రాతకాలమున రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. కావున భక్తాదులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్తీక మాసంలో 4 సోమవారాలు పౌర్ణమి రోజున స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్తీక మాసం నెలంతా కూడా రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. అంటే మనము విష్ణు వచ్చేసి అలంకార ప్రియుడు. ఆయనకు ఎంత అలంకారం చేస్తే విష్ణువుకు అంత తృప్తి చెందుతాడు. ఈశ్వరుడు వచ్చేసి అభిషేక ప్రియుడు. కావున ఈ యొక్క పరమేశ్వరునికి మనకు ఒక చెంబు నీళ్లు పోసి స్వామికి నమఃశివాయ అనే ఒక బిల్వపత్రము స్వామి పైన ఉంచితే స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. మనం కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. ఈ యొక్క మృత్యును నుంచి కాపాడుతాడు. ఆయురారోగ్యైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అదేవిధంగా ఈ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కూడా కుట్టదని అంటారు. కావున మనకు ఏమి జరగాలన్నా కూడా శివుని ఆజ్ఞ అనేసి ఖచ్చితంగా ఉండాలి. ఆయన దేని మూలంగా తృప్తి చెందుతాడని అంటే అభిషేకం చేయడం మూలంగా. అంటే ఒక చెంబు నీళ్లు పోసి నమఃశివాయ అని అంటే ఈశ్వరుడు తృప్తి చెంది మనం కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. కావున ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహము మనకు, మన యొక్క కుటుంబ సభ్యులకు, మన యొక్క గ్రామానికి, మన యొక్క దేశానికి అందరికీ కూడా సమృద్ధిగా ఉండి.